Hello everyone, welcome to my channel. Video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు రిటర్న్లో వచ్చేటప్పుడు ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై అస్సలు మిస్ అవ్వద్దు. అంటే అయితే చాలా బాగా చేసింది, చాలా టేస్టీగా ఉండే. అంత దూరం వెళ్ళాక ఫిష్ తినకుండా ఉంటామా? ఇక ఫ్రై, కర్రీ రెండు అయితే చేయించామన్నమాట. చాలా బాగా చేసింది ఆంటీ. ఇక మనం చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా. సో వీడియో అయితే రికార్డ్ చేశాను, ఒకసారి మీరు కూడా చూడండి. గేట్లు తీసినప్పుడు వాటర్ ఆ చెట్టు పై వరకు వస్తాయంట. అసలు చాలా డేంజర్గా అనిపించింది. ఎంతైనా ధైర్యం కావాలి అక్కడ ఉండాలంటే. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది. సర్లే ఇంకా వంట అయితే చూసేయండి.
బాబాయ్.
ఏమేమి వేస్తారు?
ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మసాలా సామాన్లు, గరం మసాలా సామాన్లు అన్నీ, పసుపు కూడా దాంట్లోనే. అంటే ధనియాలు అవి జీలకర్ర వేగిస్తామన్నమాట, దూర దూరంగా వేగించి అప్పుడు మిరపపొడిలో వేసి మిరపకాయలు వేసి తగ్గించేస్తాం. పసుపు కూడా దాంట్లో సరిపడగా. అక్కడ పట్టరు, మన వైజాగ్లో పడతారు. మా అమ్మ వాళ్ళు వైజాగ్ సైడ్.
ఆహా, వైజాగ్ సైడా? Okay okay. అట్లా మిల్లులో పట్టిస్తారా అవన్నీ కలిపి?
అన్నీ కలిపి మిల్లులో పట్టేస్తాం. మీరంటే సపరేట్ సపరేట్గా పట్టుకుంటారు.
అవును, మేము సపరేట్ సపరేట్ వేసేస్తాం. మెల్లగా.
Come come. తొందరగా తొందరగా కానీ కానీ కానీ.
పోయింది.
పడుకోబెట్టి అన్నతో తిరగకూడదమ్మా. సాయంత్రం ఆడుకుంటారు.
చిన్నోడమ్మ చిన్నోడు చిన్న సైకిల్ కొన్నాడు. అబ్బాయి వెనక్కెళ్ళాడు, కాలు జారి పడ్డాడు. దెబ్బ చూశాడు, ఇంజెక్షన్ ఇచ్చాడు, తాతయ్యకిచ్చాడు.
ఆ? అడవిలోంచి వచ్చారా? అడవిలో ఉన్నారా? అడవిలోంచి వచ్చారా? మరి పొదుపు డబ్బులు మన ఇంటికి వెళ్తే మా అమ్మకు ఫోన్ చేయాలని నంబర్ వచ్చింది.
చూడు తీర్థ.
తీర్థాలు తీసుకుంటుండు. ఉప్పు సరిపోయిందా? కారం లైట్గా వేసిన, ఎక్కువ వేయకుండా.
బస్సు కాదు, జీబు.
నాకు తెలియదు కదా మరి.
పిల్లలు హుషారైపోయారు ఇప్పుడు.
ఎండలోకి రండి.
బాగుంది.
కోడిలా అనుకుని చేపలు.
పాపకేనా వాటర్?
ఏంటి?
వేడి నీళ్ళు కాదు.
ఇద్దరికి.
ఏం వద్దు.